కామారెడ్డి జిల్లా పిట్లంపట్టణంలో స్వర్ణకారులపైన ఓం విశ్వకర్మ టీవీ చానల్ ఆధ్వర్యంలో చైతన్య సదస్సు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో సంఘ సభ్యులు వంద మంది పాల్గొనడం జరిగింది. సంఘ పెద్దలు రమణయ్యాచారి, హనుమాన్లు, మెడికల్ నరసింహాచారి, సంఘం అధ్యక్షులు శ్రీధర్చారి, వివేక్చారి, దత్తుచారి, వెంకటచారి, శ్రీనివాసాచారి, బూలియన్ మార్చెంట్ అధ్యక్షులు వెంకటేశంచారి తదితరులు పాల్గొనడం జరిగింది.
పోలీసుల యొక్క దౌర్జన్యం గురించి శ్రీ కొండోజు నరసింహాచారి గారు వారికి తెలిపిన వెను వెనువెంటనే పిట్లం స్వర్ణకార సంఘానికి వచ్చేసి, మీరు దొంగ బంగారం కొన్నట్టయితే దాంట్లో పోలీసు వాళ్లకు మేము కొన్నాం సార్ అని చెప్పవచ్చు. కానీ పోలీసులు దొంగ బంగారం కొనకున్నా ఆ దొంగను పట్టుకొని వచ్చేసి ఆ దొంగ చెప్పిన మాటలే వింటూ మమ్మలను హింసాత్మకమైనటువంటి ధోరణి లోపల నానా బూతులు తిట్టుకుంటూ, లేకపోతే బరామత్ చేసేయి, ఆ బంగారం ఏదైతుందో ఇవ్వు, లేకపోతే జీబెక్కు, ఏమయ్యా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని దౌర్జన్యపూరితంగా మాట్లాడడము మాకు మా యొక్క వ్యాపారానికి పెద్ద మచ్చ తెచ్చి భయాందోళనకు గురి చేస్తున్నారు. అటువంటి సమయంలో శ్రీ నరసింహాచారి గారు వచ్చి, శ్రీ కొండోజు నరసింహాచారి గారు వచ్చి మమ్మలను మీరే భయపడవలసిన అవసరం లేదు, మీరు దొంగ బంగారం కొననట్టయితే ఎట్టి పరిస్థితుల్లోని వారికి లొంగకండి, నేను చెప్తున్నా మీకు గట్టిగా, నేను అన్ని విధాలా నేను ఉంటూ నిలబడి న్యాయమైన పద్ధతి లోపలనే మీకు అందరికీ కూడా నేను ఎలాంటి శిక్ష పడకుండా చేస్తాను అని చెప్పేటువంటి ఒక మనోధైర్యాన్ని ఇచ్చి మరి మమ్మల్ని అందరినీ కాపాడు కొరకు పోలీసుల యొక్క జులుమును వ్యతిరేకిస్తూ శ్రీ నరసింహాచారి గారు స్టేషన్ దాకా వచ్చి మాట్లాడి, ఏమయ్యా మీ వాళ్ళు తీసుకున్నటువంటి యొక్క దొంగ బంగారం విషయం లోపల మీరు ఇట్లా అన్యాయంగా జులుము ప్రకారంగా వాళ్ళను చిత్రహింస పెట్టడం ఏంది అది అని చెప్పి వారితోటి మెప్పించి మమ్మల్ని తీసుకొని వచ్చేసి మాకు మనోధైర్యాన్ని కల్పిస్తూ మా న్యాయబద్ధంగా మేము చేయనటువంటి పనికి పోలీసుల యొక్క జులుము దీంట్లోపల వాళ్ళను మమ్మల్ని విడుదల చేసి ఇక్కడ తీసుకొచ్చారు. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటి దొంగ వ్యాపారం కానీ, దొంగ బంగారం కానీ, దొంగ వస్తువు కానీ కొనడం మేము కొనలేదు, చేయలేదు. కానీ పోలీసుల యొక్క అవినీతి జులుము ఇది మమ్మల్ని బాధించింది.
విశ్వకర్మ ఈనాడు అత్యంత శుభదినం. మన విశ్వకర్మ జాతి వారందరూ కూడా నేను ఉన్నాను, మీరే తప్పు చేయకండి, సత్యమేవ జయతే. మీరు సత్యంగా ఉన్నంత కాలం వరదాకా నేను మీ వెనువెంట ఉండి సాక్షాత్ ఆ విశ్వకర్మ భగవానుడే ఉన్నాడా అన్నట్టుగా మీకు నేను రక్షణ కల్పిస్తాను అనేటటువంటి ధైర్యాన్ని అందరికీ నింపినటువంటి మన విశ్వకర్మ వరపుత్రులైనటువంటి కొండోజు నరసింహాచారి గారికి మా పిట్లం విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ సంఘం తరఫున, స్వర్ణకార సంఘం వారి తరఫున వారికి ప్రత్యేక హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభివందనములు సమర్పిస్తూ, ఇదే విధంగా ఎల్లకాలం మా పిట్లం గ్రామానికి మీరు ఒక రక్షకులుగా నిలవాలి, అన్ని విధాలుగా మాకు అండదండలుగా ఉండాలి, కొండోజు వారి యొక్క అండ కొండంతగా మాకు ఉండాలని చెప్పేసి మళ్ళొకసారి మనవి చేస్తూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఈరోజు ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో చైతన్య సదస్సు పిట్లం మండలంలో నిర్వహించడం జరిగింది. ఈ సదస్సుకు ఓం విశ్వకర్మ టీవీ ఎండి కొండోజు నరసింహాచారి గారు ఇక్కడికి విచ్చేసి దొంగ బంగారం కేసులలో ఏ రకంగా ఉంటుంది అని చెప్పేసి ఎండి గారు సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే గత మూడు నెలల నుంచి ప్రతి ఒక్కరు రెండు మూడు స్టేషన్ల నుంచి నిజామాబాద్, ఆర్మూర్ మరియు నిజాం సాగర్ కొన్ని మండలాల నుంచి దొంగ బంగారం కొనకపోయినా పిట్లంకు వచ్చి మీరు దొంగ బంగారం కొన్నారు అని చెప్పేసి మాట్లాడితే మా విశ్వకర్మ టీవీ ఎండి గారు అక్కడ సిఐ ఎస్ఐ గారితో మాట్లాడి ఈ పరిష్కారం చేసిరు. కాబట్టి ఈరోజు పిట్లంకు వచ్చి అందరి సభ్యులతోని సమస్యలు ఎట్లా ఉంటే పరిష్కరించుకుందాం, అవగాహన ఏర్పాటు చేసింది. మనం కొంటే ఏ విధంగా ఉంటుంది, కొనకపోతే ఏ విధంగా ఉంటుంది, ఆల్రెడీ ఏదైనా కేసు అయితే సిఆర్పి ఫార్టీ వన్ ప్రకారం వాళ్ళు మనకు మెమో ఇష్యూ చేయాలి. ఇష్యూ చేయకుండా మన సభ్యునికి తీసుకుపోవడానికి ఆస్కారం లేదు. కాబట్టి ప్రతి ఒక్క సభ్యుడు కూడా తప్పు చేయొద్దు. దొంగ బంగారం అని తెలిస్తే మనం కొనొద్దు. ఒకవేళ అనుకోకుండా తెలియకుండా కొంటే దాన్ని మనం కోర్టులో కూడా ఎదుర్కొందాం అని చెప్పేసి ఎండి గారు ఇక్కడికి వచ్చేసి ప్రతి సభ్యునిలో ధైర్యాన్ని నింపారు. కాబట్టి మా G O C R P forty one A ప్రకారం ఏ సభ్యుడైనా ఏదన్నా జరిగితే వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి మనకు మెమో జారీ చేసిపోవాలి. ఆ తర్వాతనే వాళ్ళు ఏదన్నా ఉంటే చూసుకోవాలి. కానీ అలా కాకుండా వచ్చేసి మీరు దొంగ బంగారం తీసుకుర్రు, మీరు ఎక్కండి అని చెప్పేసి తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ దానికి మన ఎండి గారు వచ్చేసి చెప్పారు, ఇది కరెక్ట్ కాదు, మీరు అందరు ధైర్యంగా ఉండండి, మీ వెనకాల నేనున్నాను, మీకు ఎక్కడ ఏది జరిగినా న్యాయపరంగా ఏది ఉన్నా సలహాలు సూచనలు ఏదున్నా నేను మీ వెంబడి వస్తాను, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా నేను తీరుస్తాను, న్యాయం కోసం ఎక్కడికైనా వెళ్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు ఈ అవగాహన సదస్సు చాలా మా సభ్యుల్లో ఒక అరవై మంది సభ్యుల్లో చాలా ధైర్యాన్ని నింపడం జరిగింది. కాబట్టి ఈ ఓం విశ్వకర్మ టీవీ సభాముఖంగా నేను ఎండి గారికి కూడా నా తరపున, పిట్లం స్వర్ణకార సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు ఎప్పటికీ ఇలాగే ఎంకరేజ్ చేస్తే మేము కూడా ధైర్యంగా ఉండి ముందుకు పోతున్నామని చెప్పేసి టీవీ సందర్భంగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశ్వకర్మ స్వర్ణకార సోదరులకి, విశ్వకర్మలకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఎండి. గత రెండు మూడు నెలల క్రితం ఆర్మూర్ పోలీస్ వాళ్ళు బాన్సువాడ నుంచి బ్రహ్మచారి అనే స్వర్ణకారుణ్ణి, పిట్లం నుంచి శ్రీనివాసాచార్య అనే స్వర్ణకారుణ్ణి అక్రమ దొంగ బంగారం కేసుల పేరుతో కొనని బంగారం మీరు కొన్నరు అని చెప్పేసి ఆర్మూర్ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్తే మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి వచ్చిన వెంటనే పిట్లం స్వర్ణకారులు, బాన్సువాడ స్వర్ణకారులు మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ బృందం అక్కడికి వెళ్ళి సిఐ గారితో మాట్లాడి చేసి ఒక మిల్లీగ్రామ్ బంగారం కట్టకుండా మన వాళ్ళను తీసుకొని రావడం జరిగింది. మళ్ళీ మొన్న నిజామాబాద్ సిసిఎస్ పోలీసులు భాస్కరాచారి బ్రదర్స్ వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు నాలుగు తులాల బంగారం ఇరవై వేల కింద దగ్గర రైను పెట్టుకున్నారంట అని చెప్పేసి చెప్పి మీరు బంగారం కట్టమని చెప్తే మా దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి అని చెప్పి చెప్పడం చెప్తే సరే మీరు తీసుకొని రండి అని చెప్పేసి చెప్తే వీళ్ళు నిజామాబాద్ వెళ్తే సాయంత్రం వరకు కాలయాపన చేసి లేదు కట్టుకుంటే అయిపోతుంది బంగారం, చేస్తే అయిపోతుంది అంటే నాకు ఫోన్ చేస్తే మీరు ఒక్క మిల్లీగ్రాము కూడా ఒప్పుకోవద్దని చెప్పి నేను చెప్పడం జరిగింది. సాయంత్రం వరకు వేడి చేసిన తర్వాత నాకు ఫోన్ చేసి మరి సిఐ గారు అక్కడ పోతుండు, ఎస్ఐ ఇక్కడ పోతుండు, కానిస్టేబుల్ అటు పోతురు, అటు ఇటు తిరుగుతురు, మమ్మల్ని పట్టించుకుంటలేరు, వీళ్ళు ఏదో కట్టి ఒప్పుకోరి, ఏదో శని అనుకో, గాశారం వచ్చింది అనుకో, నువ్వు కొనకున్న ఇక తప్పది, కడితే అయిపోతుంది అని చెప్పి చెప్తున్నారు అంటే మీరు సరే మీరు పిట్లం వచ్చేసేరి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. వాళ్ళు పిట్లం రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ సెకండ్ డే నుంచి మేము నిజామాబాద్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫోన్ చేస్తా ఉన్నాం. నిజామాబాద్ టౌన్ ఫోర్ నుంచి ఫోన్ చేస్తున్నాం, నాలుగో పోలీస్ స్టేషన్ నుంచి నేను ఏఎస్ఐని మాట్లాడుతున్నా, ఎస్ఐని మాట్లాడుతున్నా. ఆ కేసు సీసీఎస్ వాళ్ళు మాకు అప్పచెప్పిర్రు, మీరు ఒకసారి వచ్చిపోర్రి, బంగారం కట్టుర్రి, కట్టి ఒడగొట్టుకుంటే అయిపోతుంది, పెద్ద ఎందుకు చేసుకుంటారని చెప్పేసి మళ్ళీ భయభ్రాంతులకు గురి చేయడం, మళ్ళీ నా దృష్టికి తేయడంతో నేను అక్కడ ఎస్ఐ గారు సిఐ గారితో మాట్లాడితే లేదు సార్ మేము అసలు ఫోనే చేయలేం, నేను ఒకటే చెప్పినాను, డీజీపీ గారి దగ్గర కూర్చొని సస్పెండ్ చేపిస్తాం, ఆల్ ఇండియా బీసీ కమిషన్ దగ్గర పిలిపిస్తాం, మానవ హక్కుల కమిషన్ దగ్గర కంప్లైంట్ చేస్తాం, కోర్టులో కేసు వేస్తాం, మీ పైన ఏ ఫాల్స్ కేసు మా వాళ్ళ పైన పెట్టి బెదిరించి బంగారాలు వసూలు చేయాలన్నా వదలం, మరి మీ ఇష్టం అని చెప్పి చెప్తే లేదు నేను అసలు ఫోన్ చేయలే, బెదిరియలే అని చెప్పేసి తప్పించుకోవడం జరిగింది. నేను మళ్ళీ కూడా ఫోన్ చేయను మీ వాళ్ళకని చెప్పడం జరిగింది. ఒక దొంగ పోలీస్ వాళ్ళది గమ్మత్ ఏంటంటే ఒక సాధారణ దొంగ ఎవరు మీ పేరు చెప్పిండు మీ దగ్గరికి వచ్చినాము అంటే ఒక దొంగతోనే నిజము చెప్పియలేని పోలీసులు మరి ఏం పోలీసులు అనాలో వాళ్ళని అర్థం కాదు. పోలీసులు అంటే దొంగతో నిందితులతో నిజాలు చెప్పించే వాళ్ళు పోలీసులు అంటారు. లేదు పోలీసు దొంగ చెప్పిండు కాబట్టి చెప్తే మీరు కట్టాలి, దొంగ మీ పేరే చెప్తుండు అంటే దొంగతో నువ్వు నిజం రాబడతలేవు, నీతో అయితలేదన్నట్టే లెక్క కదా. దొంగ ఎవరి పేరు చెప్తే వాళ్ళ దగ్గర కొననోళ్ళ దగ్గర నువ్వు నింద వేస్తే మేం కేసు వేస్తాం మీ పైన. మీరు ఒక్క దొంగను అడ్డం పెట్టుకొని నాలుగు దుకాణాలల్లో బంగారాలు వసూలు చేస్తామంటే వెనకటి జమానా కాదు ఇది, సోషల్ మీడియా అయిపోయింది. మాకు అంటూ ఒక విశ్వకర్మ టీవీ ఛానల్ ఉంది, మాకు అన్ని కానూలు తెలుసు, మాకు కూడా లాయర్లు ఉన్నారు. కాబట్టి మీ పైన కేసు వేస్తాం, ఎక్కడ అక్రమంగా ఏ స్వర్ణకారుని దగ్గర మీరు బంగారాలు వసూలు చేసినా కొనని వ్యక్తుల దగ్గర సస్పెండ్ చేపిస్తాం. దీంట్లో ఇనే ప్రసక్తి లేదు. అయినంత మట్టుకు అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలంగాణలో ఉన్న విశ్వకర్మలకు ఇరవై మూడు లక్షల విశ్వకర్మ సోదరులకు సహకరించాలి. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే ముప్పై ఎనిమిది మంది విశ్వకర్మ బిడ్డలు ప్రాణాలు వదిలిర్రు తెలంగాణ కోసం. వాళ్ళు వదిలితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వాన్ని మేము గొంతెమ్మ కోరికలు కోరతలేం. దొంగ ఒకవేళ దొరికితే దొంగ దగ్గర రికవరీ చేసుకోండి. అక్రమంగా స్వర్ణకారుల దగ్గర ఎట్టి పరిస్థితుల్లో బంగారాలు వసూలు చేయొద్దు, భయపెట్టొద్దు అని చెప్పి తెలియజేస్తూ అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా, అధికారంలో ఉన్న పార్టీ కూడా సంపూర్ణంగా విశ్వకర్మలకు సపోర్ట్ చెయ్యాలి. విశ్వకర్మల సత్తా ఎట్లుంటుందో చూపెడతాం. విశ్వకర్మలం విశ్వాసంగా ఉన్నన్ని రోజులు ఉంటాం. విశ్వరూపం కనుక చూపెడితే తట్టుకోవడం ఎవరి వల్ల కాదు. న్యాయంగా ఉంటే మేము సహకరిస్తాం. ఒకవేళ మా వాళ్ళు కొంటే కట్టే స్తోమత ఉంటే కట్టిపిస్తాం, కట్టే స్తోమత లేకపోతే కోర్టులో చూసుకుంటాం. కానీ మీరు బలవంతంగా బంగారాలు వసూలు చేసేది మట్టుకు లేదు, మా వాళ్ళని బెదిరించేది లేదు, కొట్టేది లేదు, భయభ్రాంతులకు గురి చేసే అధికారం మీకు ఎట్టి పరిస్థితుల్లో లేదు. కాబట్టి ఎవరు కూడా తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ పోలీస్ వాళ్ళు వచ్చి భయపెడితే భయపడి ఎక్కడ కూడా బంగారం కట్టొద్దు. చెయ్యని తప్పుకు ఈ రోజు నువ్వు కడితే రేపు పొద్దున నీ పక్క షాప్ వాళ్ళ దగ్గరికి వస్తారు అదే పోలీసు వాళ్ళు, ఎల్లుండి పొద్దున ఇంకో షాప్ వాళ్ళ దగ్గరికి వచ్చి ఇట్లనే భయపెట్టుకుంటా బంగారాలు వసూలు చేసుకుంటూ పోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండాలి, చెయ్యని తప్పుకు నింద అనుభవించొద్దని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.